హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు లైవ్లో నేను ఏం చేశానంటే మేక కాళ్ళ కూర అండి, ఇగురు చేశాను అనమాట. సూపర్ అంటే సూపర్ కుదిరింది. ఏం టేస్ట్ ఉందండి అన్నంలో తింటే. మేము ఫస్ట్ టైం అన్నంలో తినేది. ఎప్పుడు చేసినా మేక కాళ్ళు సోర్వా చేశాను, పుల్కాలు, చపాతీలు, పరోటాలు అందులో చేశాను సోర్వా. కానీ కూర ఫస్ట్ టైం చేశాను, రైస్లో తిన్నాము, భలేగా ఉంది టేస్ట్ అయితే, అద్దరిపోయింది అనుకోండి. ఇలా మీకు కావాలి అనుకుంటే కనుక తప్పకుండా లైవ్ చూడండి, స్కిప్ చేయకుండా చూసి, అంటే ఎక్కువసేపు ఉంటుంది కదా, స్కిప్ చేసుకుంటూ చూసి కూర ఎలా వండేది ఏంటనేది చూడండి, ప్రాసెస్ చూడండి.
ప్రాసెస్ చూడండి.
చాలా అంటే చాలా బాగుంది. మేకకాళ్ళ ఇగురు సూపర్ అండి, కూర అయితే అదిరిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. అసలు తిని కొద్దీ ఒక 12 విజిల్స్ వేయించాను అనుకుంటా, స్మూత్ స్మూత్గా దిగిపోతుంది అనమాట. ఇది చక్క పైన ఆ గుజ్జు అది అది కొట్టుకొని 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 లోపల ఉన్నది వచ్చేదాకా కూడా ఊరుకోలేదు. ఎందుకంటే మరి మన వాటి కోసమే కదా తినేది, మనకి కాళ్ళు లోపల ఉంటుంది కదా గ్రేవీ, దాన్ని టిక్కు టిక్కు కొట్టి కొట్టి మరి ప్లేట్ని మొత్తం చక్కగా అయితే లాగించేసాను. చాలా చాలా బాగుంది. మా వారికి కూడా రైస్లో చాలా బాగుంది కనుక అనేసి అన్నారు. సూపర్గా ఉందండి, చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ట్రై చేసేయండి. ఇలాగా నేను వండిన దానికి ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ చేయండి. నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, ఆల్ అని కూడా నొక్కండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తూ ఉంటాయి. తప్పకుండా లైక్ ఇచ్చేసేయండి. సరేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. నన్ను సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.